ఆకాశం ఆ రాత్రి నిద్రపోలేదు. నక్షత్రాలు కూడా వెలగడం మానేశాయి. వర్షం కాదు, మెరుపుల మధ్య ఆకాశం తన కోపాన్ని కుమ్మరిస్తున్నట్లుంది. ఎందుకంటే విధి మేల్కొన్న రాత్రి అది. హిమాలయాల నీడలో పెద్ద నదుల మధ్య ఒక మహారాజ్యం, ఆర్యావర్తం. ధర్మమే చట్టం, రాజే రక్షకుడు, ప్రజలే దేవులు. సూర్యుడు ఉదయిస్తే ఆ రాజ్యంలో ఆశ పుడుతుంది. సూర్యుడు అస్తమిస్తే నిశ్శబ్దం దిగుతుంది. అలాంటి రాజ్యం మీద ఆ రాత్రి ఏదో అశుభం కమ్ముకుంది. ఆర్యావర్తాన్ని ఏలుతున్నాడు మహారాజు ఆదిత్యవర్మ. యుద్ధంలో అపరాజితుడు, న్యాయంలో అచంచలుడు, ప్రజల గుండెల్లో తండ్రిలాంటి రాజు. కాని రాజుకు ఒక బలహీనత ఉంది. వారసుడు లేడు. ఏడేళ్లు, పది ఏళ్లు, పదిహేనేళ్లు కాలం గడిచిపోతుంది. కాని రాజవంశంలో పిల్లల నవ్వులేదు. రాణి పద్మావతి ప్రతిరోజు దేవాలయ మెట్లు తొక్కుతుంది. యాగాలు, వ్రతాలు, పూజలు. దేవుడా, రాజ్యానికొక దీపం ఇవ్వు అని ఆమె కన్నీళ్లతో ప్రార్థిస్తుంది. ఆమెకు తెలియదు, దేవతలు మౌనంగా లేరు. వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ రాత్రి రాజమహల్ మధ్యలో ఉన్న అగ్ని యాగశాలలో అకస్మాత్తుగా ఎవరూ అంటించకుండా అగ్ని మండింది. గాలి లేదు, కర్పూరం లేదు, మంత్రం లేదు. అయినా అగ్ని ఆకాశాన్ని తాకింది. రాజు పరుగెత్తుకుంటూ వచ్చాడు. రాణి వణుకుతూ నిలబడింది. అగ్ని జ్వాలల్లో నుంచి ఒక వృద్ధ ఋషిరూపం బయటపడింది. కళ్లలో కాలాన్ని చూసిన జ్ఞానం, ముఖంలో విధి భారము. కాలగ్ని మహర్షి. ఆయన స్వరం రాజమహల్ గోడల్ని దాటి హృదయాల్లోకి దూరింది. ఆదిత్యవర్మ. రాజు వెంటనే సింహాసనం నుంచి దిగిపోయాడు. కాలగ్ని మహర్షి అన్నాడు, నీ ప్రార్థనలు విన్నాం. రాణి ఆశతో ముందుకు వచ్చింది. ఈ రాజ్యానికి ఒక కుమారుడు పుడతాడు. ఆ మాటతో రాజమహల్ అంతా ఆనందంతో నిండిపోయింది. కాని మహర్షి ఆగిపోయాడు. ఆ మౌనం భయంకరంగా ఉంది. కాని అందరి గుండెలు ఆగిపోయాయి. ఆ కుమారుడు ఈ రాజ్యాన్ని రక్షిస్తాడో లేక నాశనం చేస్తాడో అతని చేతుల్లోనే ఉంటుంది. మహర్షి కొనసాగించాడు. అతను అగ్నిలో పుడతాడు, రక్తంలో పెరుగుతాడు, త్యాగంలో రాజు అవుతాడు.
అతని పేరు? ఆకాశంలో పిడుగుపడింది. అగ్నివీర్యుడు. ఆ పేరు విధిలా అందరి హృదయాల్లో ముద్రపడింది. అదే రాత్రి రాణి పద్మావతికి ప్రసవ వేదన మొదలైంది. మెరుపులు, పిడుగులు, అగ్నియాగం, జ్వాలలు అన్నీ ఒకేసారి. మధ్యరాత్రి ఒక శిశువు పుట్టాడు. అతని ఏడుపుతో పాటు అగ్నియాగంలో జ్వాలలు శాంతించాయి. శిశువు నుదుటిపై అగ్ని ఆకారపు గుర్తు. రాణి కన్నీళ్లతో నవ్వింది. రాజు చేతులు వణికాయి. ఇతనేనా విధి చెప్పినవాడు? ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. ఉదయం కాకముందే రాజమహల్లో రహస్య సభ జరిగింది. మంత్రి ధర్మపాలుడు గర్జించాడు. మహారాజా, ఇతడు రాజ్యానికి శాపం. ఇతడిని ఇప్పుడే! రాణి కేక వేసింది. నా బిడ్డను ఎవ్వరూ తాకకూడదు. కాలగ్ని మహర్షి మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఈ శిశువును చంపితే విధి మారదు. అడవిలో పెంచితే విధి మలుపు తిరగవచ్చు. ఆ మాటలే ఒకే మార్గం. రాజు కన్నీళ్లతో నిర్ణయం తీసుకున్నాడు. నా కుమారుడిని రాజమహల్లో పెంచలేను, కాని చంపలేను. తన నమ్మకమైన సైన్యాధిపతి వీరభద్రుడికి శిశువును అప్పగించాడు. అర్ధరాత్రి వీరభద్రుడు శిశువును తీసుకుని కృష్ణారణ్యం వైపు వెళ్ళాడు. చీకటి అడవి, నిశ్శబ్దం. అప్పుడు ఎవరో చూస్తున్నారు. దూరంలో ఒక అంధకారం నవ్వింది. కాలాంతకుడు. వాడు పుట్టేశాడా? అయితే ఆట మొదలైంది. అసురులు దాడి చేశారు. ఒక అసురుడు శిశువుపై దూకాడు. అదే క్షణం శిశువు ఏడుపుతో పాటు అగ్నిజ్వాలలు చెలరేగాయి. అసురుడు భస్మం. వీరభద్రుడు వణికిపోయాడు.
అడవిలో ఒక శిశువు మిగిలిపోయాడు. రాజ్యానికి తెలియకుండా దేవతల కంట్లో అసురుల లక్ష్యంగా అగ్నివీర్యుడు విధి పేజీలో మొదటి అక్షరం రాసుకున్నాడు. ఈ శిశువు బ్రతుకుతాడా? అడవిలో అతని జీవితం ఎలా ఉంటుంది? రాజ్యం అతన్ని తిరిగి గుర్తిస్తుందా? తెలియాలి అంటే పార్ట్ రెండు చూడాల్సిందే.